వీణవంక మండలంలో నూతనంగా TYJF ప్రెస్ క్లబ్ యూనియన్ ఎన్నిక. కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రంలో Telangana youth journalist federation Huzurabad నియోజకవర్గం అధ్యక్షులు నీల నాగరాజు ఆధ్వర్యంలో నూతనంగా ప్రెస్ క్లబ్ యూనియన్ ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా జునూతల జనార్దన్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా మాడా కరుణాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా విభూతి అశోక్, కోశాధికారిగా షేక్ ఫయాజ్ను ఎన్నుకుని సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల కోసం అహర్నిశలు కృషి చేస్తామని, జర్నలిస్టుల హక్కుల కోసం పోరాడతామని, మా మీద నమ్మకంతో బాధ్యతను అప్పచెప్పినందుకు హుజూరాబాద్ నియోజకవర్గం అధ్యక్షులు నీలా నాగరాజుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఒక మండల కేంద్రంలో మా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. TYJF వారి యొక్క ఆధ్వర్యంలో కమిటీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా మమ్మలను అధ్యక్షులుగా నియమించడం జరిగింది. వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క జర్నలిస్టు సంఘానికి కానీ, ప్రజలకు కానీ, ప్రభుత్వ అధికారులకు కానీ వారధిగా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ఎంతో అభివృద్ధి కృషి చేస్తానని నేను అందరికీ ఈ యొక్క
ధన్యవాదాలు.
ఈరోజు వీణవంక మండల కేంద్రంలో తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మండల కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీణవంక మండల కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేసి నూతన కమిటీ, మండల కమిటీని ఎన్నుకున్నాము. వీణవంక మండల ప్రెసిడెంట్గా జునుతుల జనార్దన్ రెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్గా మాడ కరుణాకర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా విభూది అశోక్ గారు, కోశాధికారిగా ఎస్కే ఫయాజ్ గారు, సహాయ కార్యదర్శిగా నాగిళ్ళ శంకర్ గారు, కార్యవర్గ సభ్యులు సంపత్ కుమార్, అశోక్ తదితరులు ఎన్నుకోవడం జరిగింది.